రైట్, ఇక మొన్నటిదాకా రేవంత్ రెడ్డికి హెచ్సి భూముల విషయంలో ఒక BJP ఎంపీ సహకారం అందించారు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిండ్రు. BJP నాయకులు రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేస్తుర్రు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చాలా మంది చెప్పిర్రు. అయితే ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ ఎవరైతే ఉన్నారో BJP ఎంపీ, ఈ BJP ఎంపీ పోయినప్పుడల్లా రేవంత్ రెడ్డికి మోడీ అపాయింట్మెంట్ ఇప్పిస్తుర్రు అని చెప్పేసి ముచ్చట్లు బయటకు వచ్చినాయి. అయితే ఇలా కొండా విశ్వేశ్వరరెడ్డి రేవంత్ రెడ్డిని ఏమని పొగుడతాడంటే ఒక ఐకాన్ లెక్కనట. REVANTH REDDY ఒక ఐకాన్ లెక్కనట, యూత్కు ఒక ఐకాన్ BJP ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పేసి. ఏ విధంగా ఐకాను? బుద్ధి మాటలు కాకుండా బూతులు నేర్పించుట్ల ఐకానా? సబ్జెక్టు కాకుండా వేరే వేరే ముచ్చట్లు మాట్లాడుట్ల ఐకానా? యూత్కి ఏ విధంగా ఐకాన్ లెక్క నిలిచిండు మరి BJP నాయకులు చెప్పాలి, ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పాలి. REVANTH REDDY గారు యూత్కు ఒక ఐకాన్ లెక్క ఏ విధంగా నిలిచిండ్రు అనేది చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏ విధంగా ఐకాన్గా నిలిచిండ్రు, యూత్కి ఏ విధంగా ఆదర్శంగా నిలిచిండ్రు? రెచ్చగొట్టు రాజకీయాలు చేసుట్లా నిలిచిండ్రా, రాజకీయాలు చేసుట్లా నిలిచిండ్రా, రాజకీయాలే పాలన అని చెప్పేసి తెలంగాణ ప్రజలను నమ్మించుట్లా యూత్కు ఐకాన్గా నిలిచిండ్రా, 6 గ్యారంటీలు ఇచ్చి ఎగబెట్టుట్లా యూత్కు ఐకాన్గా నిలిచిండ్రా? నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో, యూత్ అంటే నిరుద్యోగ యువత కూడా వస్తుంది దాంట్లో, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు ఇస్తామని చెప్పేసి వాళ్ళని మోసం చేసి మభ్యపెట్టి ఓట్లు బొచ్చలల్లో రాల్పించుకున్నట్లు ఐకాన్గా నిలిచిండ్రా? ఏ విధంగా ఐకాన్గా నిలిచిండ్రు అనేది కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పాలి. BJP ఎంపీ ఆయన మాట్లాడుతున్నారు, ఒకసారి వినాలి.
Say no to drugs, but there's one more icon. ఆయన ఇప్పటి వరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్ తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him, cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీ తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు.
రైట్, ఆయన ఏమీ తాగరంట REVANTH REDDY గారు. ఇక మరి ఆయన ఏం తాగుతారో ఏం తాగారో మనకైతే తెలియదు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చూసినడే చెప్తాండ్రు. REVANTH REDDY గారు అయితే సరే వ్యక్తిగత జీవితాలకు ఏం అలవాట్లు ఉన్నాయి, ఏం తాగుతారో అనేది మేము మాట్లాడము, మనకు అవసరం లేదు కూడా. మొత్తం మీద యూత్కు ఐకాన్గా నిలుస్తారంట మన ముఖ్యమంత్రి REVANTH REDDY గారు. అంతకంటే డేంజర్ పదాలను యూత్లో నింపుతా ఉన్నాడు. అంతకంటే డేంజర్గా, ఒక డ్రగ్స్ కంటే డేంజర్గా యువతను రెచ్చగొడతా ఉన్నాడు REVANTH REDDY గారు. మాకు ఇన్స్పిరేషన్, రోల్ మోడల్ అని చెప్పేసి చెప్పుకొని తిరిగేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను గొడవలకు, లొల్లులకు, కొట్లాటలకు దిగేటట్టు చేస్తూ ఉన్నారు REVANTH REDDY గారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, కొండా విశ్వేశ్వరరెడ్డి అయితే ఆకాశానికి ఎత్తిండు మన ముఖ్యమంత్రి REVANTH REDDY గారిని. రైట్, ఇక ఆ వార్త ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు కదా, యాంటీ డ్రగ్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి. ఈ ప్రోగ్రాంలో భాగంగా తెలంగాణలో కాలేజీల ముందు ఉండే కిరాణా షాపుల్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు సీఎం REVANTH REDDY అని చెప్పేసి. మరి ఈ ముచ్చట REVANTH REDDY గారికి ఎట్లా తెలిసింది అంటే, కొన్ని పాఠశాలల ముందు కిరాణా షాపులు ఉండే, ఆ కిరాణా షాపులల్లో చాక్లెట్ అంటే డ్రగ్స్ చాక్లెట్ రూపంలో తయారు చేసి అమ్మిన సిచ్యువేషన్లు వార్తలు మనం చూసినాము. ఏకంగా కాలేజీల ముంగట ఉండే కిరాణా షాపులలోనే గంజాయి అమ్ముతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మరి REVANTH REDDY గారు. మరి ఆ గంజాయి అమ్ముతున్న వాటి మీద ఉక్కుపాదం ఎప్పుడు మోపుతారు, గంజాయి రహిత సమాజంగా ఎప్పుడు మారుస్తారు అనేది చూడాలి. నెరి అధ్వానంగా గల్లీలల్లా వీధులల్లా పోరగాండ్లు సందుల పొంట ఇట్లా కొడతారల్లా, చిన్న పేపర్ తెచ్చుకుంటారు, మళ్ళీ ఏమన్నంటే ఈ రిటర్న్ మరి ఏం చేసేది తెలియదు. మొన్న ముగ్గురు నలుగురు పోరగాండ్లు ఒక దగ్గర కూర్చొని మత్తు ఇంజక్షన్లు ఎక్కించుకుంటాండ్రు, గంజాయి ఇంజక్షన్లు ఎక్కించుకుంటాండ్రు. మరి మత్తు పదార్థాల మీద గంజాయి మీద ఎప్పుడు ఉక్కుపాదం మోపుతారు, ఎప్పుడు ఉక్కుపాదం మోపుతారు చెప్పాలి కదా. ఇప్పుడు కాలేజీల ముంగట ఉండే కిరాణా షాపులలో అడ్డగోలుగా అమ్ముతా ఉన్నారు, గంజాయి మత్తు పదార్థాలు అమ్ముతున్నారు అని చెప్పేసి ప్రధానంగా ఆరోపణ చేసిరు. ఈ ఆరోపణల వాస్తవం ఏంది అని చెప్పేసి పోలీసులు దొరకబట్టాల్సిన అవసరం ఉంటుంది, పోలీసులు ఎంక్వైరీలు చేయాల్సిన అవసరం ఉంటుంది. పెద్ద బాధ్యతని అప్పచెప్పిండని అనుకోవాలి. మొత్తం మీద ఇక ఈ మరి వీటి మీద ఎప్పుడు ఉక్కుపాదం ఏమన్నారు, అధికారంలోకి వస్తే బెల్ట్ షాపులు బంద్ చేస్తాం, అన్ని బంద్ చేస్తామన్నారు. కొత్తగా వైన్స్లకు టెండర్లు పిలుస్తా ఉన్నారు, కొత్తగా 100 బార్లకు 100 బెల్ట్ షాపులకు టెండర్లు పిలుస్తూ ఉన్నారు. దాదాపు 10 నుంచి 15 కిలోమీటర్లకు ఒక బార్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బెల్ట్ షాపులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళట గంజాయి రహిత సమాజాన్ని చేస్తూ ఉన్నారట, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతారట. ఏ విధంగా ఉక్కుపాదం మోపుతారు అనేది అయితే నాకైతే తెలియదు, కానీ ఇట్లా గంజాయి బ్యాచ్ అయితే పెరిగిపోతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు. వీటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా REVANTH REDDY సర్కారు మీద ఉన్నది.